క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ శ్రమకాల ధ్యాన కూడికల్లో దేవుని యొక్క వాక్యమును మనం చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 57వ వచనము నుండి మనం చదువుకుందాం. యేసును పట్టుకొనిన వారు ప్రధాన యాజకుడైన కయప యొద్దకు ఆయనను తీసుకొని పోగా, అక్కడ శాస్త్రులను పెద్దలను కూడుకొనిరి. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట వరకు ఆయనను దూరము నుండి వెంబడించి లోపలకు పోయి దీని అంతమేమవునో చూడవలనని బంట్రోతులతో కూడా కూర్చుండెను. ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసును చంపవలనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యము వెదుకుచుండిరి. కానీ అబద్ధ సాక్ష్యం అనేకులు వచ్చినను సాక్ష్యమేమయూ దొరకలేదు. తుదకు ఇద్దరు మనుషులు వచ్చి, వీడు దేవాలయమును పడగొట్టి 3 దినములలో దానిని కట్టగలనని చెప్పినన్రి. ప్రధాన యాజకుడు లేచి, నీవు ఉత్తరమేమియు చెప్పవా? వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడుగుగా యేసు ఊరకుండెను. అందుకు ప్రధాన యాజకుడు అతన్ని చూచి, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆనపెట్టుచున్నానెను. అందుకు యేసు, నీవన్నట్టే. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడి పార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా, ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని, వీడు దేవదూషణ చేసెను, మనకిక సాక్షులతో ఏమి పని? ఇదిగో ఈ దూషణ మీరిప్పుడు విన్నారు, మీకేమి తోచున్నదని అడిగెను. అందుకు వారు, వీడు మరణమునకు పాత్రుడన్రి. అప్పుడు వారు ఆయన ముఖం మీద ఉమ్ము వేసి ఆయనను గుద్దిరి. కొందరు ఆయనను అరచేతులతో కొట్టి, క్రీస్తు నిన్ను కొట్టినవాడెవడో ప్రవచించుమనిరి. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభువారిని గెత్సెమనేటువంటి వనంలో బంధించిన తర్వాత ఆయన్ని బంధించి ఈడ్చుకొని ప్రధాన యాజకుడైనటువంటి కైపా యొద్దకు ఆయన్ని తీసుకొని వెళ్ళారు. ఆ తీసుకొని వెళ్ళేటువంటి సందర్భంలో పేతురు వారిని వెంబడించెను. దీని అంతం ఏమైద్దో దీని గురించి తెలుసుకోవాలని వెంబడించినప్పుడు అక్కడ వారు ఫస్ట్ సభవారందరూ, పరిసయ్యులు, ప్రధాన యాజకులు వీరందరూ కూడా కూర్చొని యేసును చంపవలనని విరోధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. కీర్తన 2వ అధ్యాయంలో మీరు చూసినప్పుడు భూరాజులు అందరూ కూడా ఏం చేస్తారంటే మనుష్య కుమారునికి వ్యతిరేకంగా ఏలికలు ఏకీభవించి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఆ రోజు మరి యోసేపు తన అన్నల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా వారు కూడా వీడిని ఏం చేద్దామనేటువంటి ఆలోచనతో, పగతో కొన్ని దురాలోచనలు చేశారు.
కాబట్టి ఇక్కడ మీరు చూసినప్పుడు వీరు కూడా ఆయన్ని ఏం చంపుదాం, ఎలా చంపుదాం అనేటువంటి దురాలోచన చేస్తూ, వీరికి ఆయన చంపే అధికారం లేదు. ఒకవేళ చంపే అధికారం ఉంటే వీళ్ళే చంపేవాళ్ళు. ఎందుకంటే యూదులు రోమా ప్రభుత్వం కింద ఉన్నారు గనక రోమీయులు వీరికి మరణశిక్ష విధించే హక్కు ఇవ్వలేదు. అంతేకాకుండా వీరిని వీరు పాలించుకునేటువంటి హక్కు కూడా ఇవ్వలేదు. కాబట్టి వీరికి ఎప్పుడు తలనొప్పిగా, శోధనగా ఉండటానికి హేరోదుకి ఇచ్చారు పరిపాలన. అంటే ఏశావు యొక్క సంతతికి చెందినటువంటి హేరోదు వీరిని పరిపాలిస్తూ ఉన్నాడు. అంటే మత సంబంధమైనటువంటి స్వేచ్ఛ అయితే ఉంది, కానీ పరిపాలన సంబంధమైనటువంటి తీర్పు తీర్చేటువంటి స్వేచ్ఛ మాత్రం లేదు. కాబట్టి ఇప్పుడు యేసును బంధించి పిలాతు దగ్గరికి తీసుకెళ్లాలంటే సరైనటువంటి సాక్ష్యం అనేటువంటిది కావాలి. దానికి ఏం చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఒకడు వచ్చి అంటా ఉన్నాడు, ఇదిగో ఇతను వీడు దేవాలయమును పడగొట్టి 3 దినముల్లో కట్టగలను అన్నాడు అని చెప్పేసేసి యేసును గురించి చెప్తున్నమాట. యేసు చెప్పినటువంటి దేవాలయం వేరు, వీరు చెప్పే దేవాలయం వేరు. ఆయన దేహం అనేటువంటి దేవాలయం గురించి ఈ దేవాలయాన్ని పడగొడితే 3 దినాల్లో నేను తిరిగి కడతాను అన్న మాటని వారు వాక్యం అర్థం కాక ఈ విధంగా వారు ప్రతీకారాన్ని కోరుకునేటువంటి ఆలోచన చేస్తారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడు యేసు ప్రభువును చూసి అడుగుతా ఉన్నాడు, నువ్వు దేవుని కుమారుడువైన క్రీస్తువైతే మాతో చెప్పుము అని దేవుని పేరట ఆనపెట్టి అడిగినప్పుడు నీవన్నట్టే అని అంటాడు యేసు ప్రభు. ఎప్పుడైతే ఈ మాట అనగానే ప్రధాన యాజకుడు వస్త్రాలు చించుకుంటాడు. ప్రధాన యాజకుడు ఎప్పుడు కూడా వస్త్రాలు చించుకోకూడదు. కానీ ఈ వ్యక్తి వస్త్రాలు చించుకొని ఇంకా మనకు సాక్షులతో పనేంటి, ఇతన్ని ఏం చేద్దామన్నప్పుడు వీడు మరణమునకు పాత్రుడు, వీడు మరణమునకు పాత్రుడు అని చెప్పేసేసి యేసును చంపటానికి దురాలోచన చేస్తారు. బైబిల్లో మీరు చూసినప్పుడు యిర్మీయా కూడా సేమ్ ఒకసారి ఇదే పరిస్థితి వచ్చేది. దేవాలయం దగ్గర నిలబడి ఈ పట్టణం మీదకి దేవుడు తీర్పు తీసుకురాబోతున్నాడు కనుక మీరు పెందలకన్నే దేవుడు చెబుతున్నాడు మారు మనసు పొందనంటే వాళ్ళందరూ కూడా యిర్మీయాను కొట్టటానికి, ఇతడు మరణమునకు పాత్రుడని చెప్పేసేసి యిర్మీయాను చంపటానికి పూనుకుంటారు. తర్వాత పౌలును కూడా చాలాసార్లు వీడు మరణమునకు పాత్రుడని పౌలును కూడా చాలాసార్లు చంపటానికి పూనుకుంటారు. కాబట్టి మీరు చూసినప్పుడు యేసు ప్రభువును అర్థం చేసుకోవటం విషయంలో వాళ్ళు చాలా పొరపాటు పడ్డారు. లేఖనాలను, దేవుని శక్తిని వాళ్ళు అర్థం చేసుకోలేనటువంటి ఒక అంధకారమైనటువంటి పరిస్థితుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ దగ్గర ఉంది ఏంటంటే యేసు ప్రభు యొక్క అడ్డు తొలగించుకోవాలి.
లోకమంతా ఆయన వెంట పోతా ఉంది, అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నారు. కాబట్టి ఇప్పుడు మన మాట వినేవాళ్ళు ఎవరు? మనల్ని గౌరవించే వాళ్ళు ఎవరు? మన మార్గంలో అనుసరించేటువంటి వాళ్ళు ఎవరు? లేకపోతే మన మతం, లేకపోతే మన పరిస్థితులన్నీ ఇతని బట్టి చల్లా చెదురైపోతున్నాయి. కాబట్టి మనుషులందరి కొరకు ఒకడు చనిపోవటం యుక్తము, ఇతను చనిపోవటం యుక్తం అని చెప్పేసి ఆలోచన చెప్పినటువంటి వాడు ఈ ప్రధాన యాజకుడు. కాబట్టి ఇక్కడ మీరు చూసినప్పుడు యేసు ప్రభువారిని అక్కడ వారు ముఖము మీద ఉమ్ము వేసి ఆయన గుద్దిరి. కీర్తన 50వ అధ్యాయము, 51వ అధ్యాయము, తర్వాత 52, 53 అధ్యాయాలు, ఈ 4 అధ్యాయాల్లో యేసుక్రీస్తు ప్రభువుని ఏ విధంగా బాధించారనేది మనకి చూడగలుగుతాం. ఆయన ముఖమును ఉమ్మేశారు, ఆయన శరీరమును సాళ్ళవలే దున్నారు, ఆయన పక్కన వెంట్రుకలు పీకారు. ఇదిగో ఆయన వెంట్రుకలు పీకు వారికి ముఖమును దాచుకోలేదు, ఉమ్మేసే వారికి ముఖాన్ని దాచుకోలేదు, కొట్టు వారికి వీపును ఆయన దాచుకోలేదు. ఆయన ముఖము, ఆయన దేహము చెకుముకి రాతి వలె అయినది అని రాయబడి ఉంటుంది. కాబట్టి ఆయన ముఖమును ఉమ్ము వేసిరి. ఇది ఎంత బాధాకరమని మీరు ఆలోచించండి. యేసు ప్రభు యొక్క ముఖాన ఉమ్ము వేశారు. తర్వాత ఆయన మీరు చూసినప్పుడు ఆయనను గుద్దిరి, ఆయన్ని కొట్టారు, గుద్దారు. కొందరు ఆయన్ని చేతులతో కొట్టి నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచించుమని ఆయన్ను అడిగిరి. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, వీరి యొక్క క్రూరత్వం, వీరి యొక్క దురుద్దేశం, హాని చేసేటువంటి మనస్తత్వాన్ని బట్టి యేసుకు ఎంతో వ్యతిరేకమైనటువంటి ఆ పనులు వీళ్ళు చేశారు. ఇన్ని చేసినా యేసు ప్రభు వీళ్ళని క్షమించాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో గనక వీరెరుగురు గనక వీరిని క్షమించుమని సిలువలో ఉండి విజ్ఞాపన చేశాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వాళ్ళ, దీని అంతట్లో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందంటే క్రీస్తు ఎందుకు శ్రమపడ్డాడు, క్రీస్తు ఎందుకు ఈ బాధనంతా కూడా అనుభవించాడు అనే దానికి అక్కడ మనకి పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో 2వ అధ్యాయము మనం 20 వచనాల నుంచి గనక మీరు గమనించి చూస్తే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, అక్కడ అంటాడు 21వ వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనపడలేదు, ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపముల మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు. కాబట్టి క్రీస్తు మన కొరకు బాధపడ్డాడు. ఎందుకంటే మనము ఆయన తన అడుగు జాడలయందు నడుచుకున్నట్లుగా, తర్వాత మనము నీతి విషయమై జీవించేటట్లుగా ఆయన ఈ బాధను అనుభవించాడు. మనము స్వస్థత పొందినట్లుగా ఆయన బాధను అనుభవించాడు. దారి తప్పిపోయిన మన జీవితాలు మళ్ళా దారిలోకి రావటానికి ఆయన శ్రమను అనుభవించాడు. మీరు 3వ అధ్యాయం 18వ వచనం కనుక చూస్తే, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారే శ్రమ పొందెను. కాబట్టి అనీతిమంతులమైనటువంటి మన కొరకు నీతిమంతుడైన యేసు చంపబడ్డాడు. ఎందుకంటే మనలను దేవుని యొద్దకు తీసుకురావటానికి. కాబట్టి ఇందులో దేవుని ప్రేమ ఎంతో ఉంది, కుమారుడైన క్రీస్తు ప్రభువారి యొక్క త్యాగం ఎంతో ఉంది. అందుకనే పౌలు గారు అంటాడు, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ మీరు తెలుసుకొనవలెనని నేను మీ కొరకు వేడుకొనుచున్నాను అంటాడు. కనుక మనం ఎలా ఉంటున్నాం అనేది మళ్ళీ మనం ప్రశ్నించుకొని దేవుని పిల్లలంగా జీవించడానికి ఇష్టపడదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ వందనాలు నాయన, మరి నీ ప్రేమను నీ త్యాగమును గుర్తెరిగి నీ బిడ్డలుగా ప్రభా నమ్మకంగా జీవించే కృప దయచేయమని, ఈ మాటలు ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.